హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే జొన్నలతో అయితే హెల్తీగా ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా ఇంట్లోనే కొలతలతో సహా అయితే చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా అంటే చాలా స్మూత్గా చాలా బాగుంటాయండి. మనం వారానికి ఒకసారి ఇలా ఇంట్లో జొన్న ఇడ్లీలను చేసుకున్నట్లయితే పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే హ్యాపీగా అయితే తినేయచ్చండి. స్పాంజీ అయినటువంటి ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ ముందుగా అయితే జొన్నల్ని రెండు కప్పుల వరకు జొన్నల్ని అయితే తీసుకోవాలండి. ఇవి నీట్గా ఉండాలి. రాళ్ళు రప్పలు ఇసుక అలాంటివి ఏమీ లేనట్లుగా నీట్గా ఉన్న జొన్నలను అయితే ఇక్కడ నేను రెండు కప్పుల వరకు అయితే తీసుకుంటున్నానండి. నీళ్ళు వీటితో పాటు అరకప్పు దాకా మినపప్పును కూడా నానబెట్టుకోవాలండి. ఇలా జొన్నల్ని తీసుకుని నీట్గా అయితే నీళ్లు పోసి ఒక రెండు సార్లు కడిగి నీళ్లు పోసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు అదే కప్పుతో రెండు కప్పుల జొన్నలకు వచ్చేసి సగం కప్పు దాకా మినపబేళ్ళను అయితే నీట్గా వాష్ చేసి నానబెట్టుకోవాలండి. ఇలా చక్కగా మనం ఓవర్ నైట్ నానబెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఇవైతే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా ఉబ్బి నానిపోయి అయితే ఉంటాయండి. ఇలా చక్కగా నానబెట్టుకున్న వీటిని అయితే పక్కన ఉంచుకొని ఇప్పుడు మనం మినప గుళ్ళను కూడా నానబెట్టుకున్నాం కదండి, వీటి ఇవి కూడా చక్కగా అయితే మనకు నానిపోయాయండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అయితే ముందుగా నా ముందుగా నానబెట్టుకున్న మినపప్పునైతే వేసి రెండు మూడు దాకా ఐస్ ట్యూబ్స్ని అయితే వేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇలా ఐస్ ట్యూబ్ లేనట్లయితే కూల్ వాటర్నైనా లేదా నార్మల్ వాటర్నైనా వేసి మనం చాలా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఈ మినప్పిండిని వచ్చేసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఇలా మిక్సీ వేసుకున్న మినప్పిండి తర్వాత అదే మిక్సీ జార్లో అయితే ముందుగా నానబెట్టుకున్న జొన్నలను అయితే ఇక్కడ నేను రెండు సార్లుగా అయితే తీసుకున్నానండి. ఒక్కొక్క కప్పు వచ్చేసి ఒక్కొక్కసారి అయితే మిక్సీ వేసుకుంటున్నాను. అలానే జొన్నల్ని మిక్సీ వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకొని బరకగా అయితే మిక్సీ వేసుకోవాలండి. మెత్తగా అసలు మిక్సీ వేసుకోకూడదు. చూడండి ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా అయితే మిక్సీ వేసుకోవాలి. అంతా ఈవెన్గా ఇలా బరకగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా అయితే బరకగా మిక్సీ వేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిలో అయితే వేసుకోవాలండి. మినప్పిండిని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో వేసుకోవాలి. అదే విధంగా నెక్స్ట్ వాయి కూడా నేను ఇదే విధంగా అయితే మిక్సీలో అయితే వేస్తున్నానండి. బరకగా వేసి అంతా కూడా ఒకసారి చక్కగా కలిసేటట్లుగా కలుపుతున్నాను. అలానే ఇక్కడ నేను ఇడ్లీ రవ్వ కూడా ఒక అరకప్పు దాకా ఇడ్లీ రవ్వ వేసానండి. రెండు కప్పుల జొన్నలు, అరకప్పు మినప్పప్పు, అలానే అరకప్పు దాకా ఇడ్లీ రవ్వను వేసానండి. ఇక్కడ నాకైతే గిన్నె పట్టడం లేదని చెప్పేసి నేనైతే పెద్ద బౌల్లో మొత్తం అంతా కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఇలా ఇడ్లీ రవ్వ అరకప్పు వేసుకోవడం వల్ల మనకైతే సంకటిలాగా రా రానట్లుగా గంజిగా రానట్లుగా మనకు పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి.
ఇడ్లీలు అయితే స్పంజీ లాగా వస్తాయండి. ఇప్పుడు మనం ఆరు గంటల వరకు అయితే దీన్ని మూత పెట్టేసి పులవనిద్దామండి. చూడండి, ఆరు గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. మొత్తం నేను ఓవర్ నైట్ అయితే ఇలా వదిలేశానండి. మనకు చక్కగా అయితే పులిసిపోయిందండి పిండి వచ్చేసి. చూడండి ఎంత చక్కగా పులిసిపోయిందో. మనం తీసుకున్న క్వాంటిటీలో అయితే చాలా చక్కగా పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయండి. చూడండి చక్కగా అయితే పులిసిపోయిందండి. ఒకసారి మళ్ళీ అంతా ఒకసారి కలిసేటట్లుగా కలిపిన తర్వాత ఈ పిండిని మనం నెక్స్ట్ డే కూడా వేసుకోవడానికైతే కొద్దిగా బాక్స్లో అయితే తీసి పక్కన ఉంచుకుంటున్నానండి. ఇలా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని చక్కగా మనం ఇడ్లీ ప్లేట్స్కి అయితే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని చక్కగా సాల్ట్ వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇంకా ఇడ్లీలు అయితే చకచక అయితే వేసేసుకోవచ్చండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి నీళ్లు పోసి అయితే బాగా మరగబెట్టేసానండి ఇడ్లీ కోసం అయితే. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న ప్లేట్లను కూడా ఇడ్లీ పాత్రలో పెట్టేసి, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే జొన్న ఇడ్లీలు కదండి, కనీసం పదహైదు నిమిషాల టైం అయితే పడుతుందండి ఇవి ఉడకడానికి. అలా పదహైదు నిమిషాల సేపు ఉడికినట్లయితే మనకు చక్కగా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతాయండి. చూడండి, మనకు ఉడికి ఉడికాయో లేదో అని తెలుసుకోవడానికి ఒక కత్తి తీసుకొని ఇలా మనం ఒక ఇడ్లీ పైన ఇలా గుచ్చి చూసామనుకోండి, మనకు పిండి ఏమీ అంటుకోకూడదండి. ఇలా చక్కగా మనం రెడీ అయిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే వీటిని తీసి పక్కనుంచుకోవాలండి. ఇవి చల్లారిపోయిన తర్వాత మనం ఒక కత్తి తీసుకొని ఇంకా నార్మల్గా మనం ఇడ్లీ ఇడ్లీలు ఎలా తీసేస్తామో అదే విధంగా అయితే తీసేసుకోవాలండి. చాలా హెల్దీ అండి, చాలా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. కనీసం వారానికి ఒకసారి ఇలానే ట్రై చేయడానికి అయితే చూస్తారండి, చాలా బాగుంటాయండి. మనం జొన్నలతో ఎలాంటి రవ్వతో కూడా అవసరం లేదండి. కొంతమందికి జొన్న రవ్వ దొరకదండి, అలాంటి వారు ఇలా కంపల్సరీ ట్రై చేయండి.
ఎన్నో హెల్త్.
బెనిఫిట్స్ దాగి ఉన్న జొన్నలతో అయితే మనం ఇలా హెల్దీగా చేసుకున్నట్లయితే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా హెల్దీ ఫుడ్ తయారు చేసిన వాళ్ళం అవుతామండి. జొన్నలు తినడం వల్ల అయితే షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మనం చక్కగా ఇడ్లీలు స్పంజీ లాగా అయితే చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేసి ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఈ హెల్దీ అయిన జొన్న ఇడ్లీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.